శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 27వ భాగము. రామలక్ష్మణులు విశ్వామిత్ర బృందంతో గంగానది తీరం చేరారు. గంగానది గాథను విశ్వామిత్రుడు వివరింపసాగాడు. హిమవంతునికి మేరు తనయ అయిన మనోరమయందు గంగా పార్వతులనే తనూజలు కలిగారు. హిమవంతుని యాచించి దేవతలు గంగమ్మ తల్లిని తమ లోకానికి తీసుకువెళ్లారు. అక్కడ సురనంది రూపంలో గంగాదేవి స్వర్గలోక వాసులను సంతృప్తి గావించింది. పార్వతి మహోగ్ర తపము ద్వారా పరమశివుని సంప్రీతుని గావించి ఆ పరమేశ్వరునే పరిణయం చేసుకుంది. శివపార్వతులు బహుకాలము భోగింపసాగారు. శివుని అమోఘ వీర్యమును కాలము గడిచిన కొలది భరించుట దుష్కరమని, దాని వలన ప్రళయమే సంభవించునని భీతులై దేవతలు వారి ఏకాంతమునకు భంగము కలిగించారు. సురుల కోరికపై శివుడు తన తేజాన్ని సర్వక్షమాశీలయైన భూమిలో విడిచాడు. ఆ మహాతేజము భూమి యావత్తూ నిండి పర్వతాలను వనాలను వ్యాపిస్తూ వసుంధరకు దుర్భరం కాసాగింది. ఆ దితేయులు అగ్నిదేవుని అవనితో పాటు శివవీర్యమును ధరింపమని ప్రార్థించారు. అగ్నిదేవుడు అందుకు అనుమతించాడు. శ్వేతపర్వతము, దివ్య శరవణము మొదలైనవి శివవీర్య ప్రభావములయ్యాయి. దేవతలు సంప్రీతులై ఉమామహేశ్వరులను ఆరాధించారు. అయితే శర్వాణి వారి పరిచర్యలకు సంతుష్టురాలు కాలేదు. తనకు మహేశ్వరుని తేజము దక్కలేదనే కనుకతో స్వర్గవాసులందరూ సంతానహీనులుగా మిగిలిపోతారని శపించింది. తనకు దక్కని శివవీర్యాన్ని ధరించిన భూమి నిరంతరము మార్పులను చెందుతూ స్థిరత్వం లేక అనేకులకు భార్యగా ఉంటుందని కఠినోక్తి గావించింది. దేవతలకు రాక్షసులతో జరిగే యుద్ధాలలో సరి అయిన సేనాధిపతి లేక ఘోర బాధలు సంభవించాయి. వారి మొరను వినిన పరమేశ్వరుడు అగ్నిదేవునితో తన తేజాన్ని గంగానదిలో విడువుమని ఆదేశించాడు. గంగా హుతవాహనుల సంగమం వలన కుమార సంభవం జరుగుతుందని, ఆ బాలుడు పార్వతి సంప్రీతికి కూడా పాత్రుడవుతాడని, ఆయన దేవసేనాని అయి అనురులను అణుచుతాడని అభయమొసగాడు పరమేశ్వరుడు. సురుల ప్రార్థనతో స్వర్గంగా స్త్రీరూపధారణి అయి అగ్నిదేవుని నుండి ఆ శివతేజాన్ని గ్రహించింది. కానీ అఖిల లోకములకు ఆహ్లాదాన్ని కలిగించే ఆ నదీమ్మ తల్లికి కూడా ఆ తేజము దుస్సహాయమయ్యింది. ఆ తల్లి ఆ వీర్యాన్ని తన జలాలలో వదిలింది. ఫలితంగా బంగారము, సీసము మొదలైన అతి మూల్యమైన లోహములేర్పడ్డాయి. చివరకు ఆ తేజము నుండి హిమాలయ పాదస్థానములో గంగానది తీరములోని రెల్లుగడ్డిలో శివకుమారుడు ఆవిర్భించాడు. ఆ కుమారునికి పాలివ్వడానికి ఆరుగురు కృత్తికలు ముందుకొచ్చారు. ఆరుగురు తల్లుల పాలు ద్రావినందుకుగా కుమారుడు షణ్మాతురుడయ్యాడు. కృత్తికలచే పెంచబడినందువలన కార్తికేయుడని ఖ్యాతి వహించాడు. ఆరు ముఖములలో ఏకకాలంలో ఆరుగురు తల్లుల స్తన్యము గ్రోలినందువలన షణ్ముఖుడు అని ప్రసిద్ధి చెందాడు. శివతేజము స్కందమగుట ద్వారా సంభవించినందుకు ఆయన స్కందుడు అనే పేరు పొందాడు. శివవీర్యానికి కారణమైన పార్వతీదేవి దేవతలందరిలో శ్రేష్టత్వము పొందింది. శివతేజము ధరించినందువలన గంగానది నదులన్నిటిలో శ్రేష్టవాహిని అయ్యింది. శివవీర్యాన్ని దేవతలు ఎంత భగ్నము చేయాలనుకున్నా, అది ఎన్ని స్థానాలలో పతనమైనా చివరకు ఆ తేజము కుమారస్వామి సంభవానికి కారణమైంది. కుమార సంభవాన్ని తెలిపిన విశ్వామిత్రుడు కొంత విరామం తర్వాత ఇక్ష్వాకు వంశంలో శ్రేష్ఠుడైన సగర చక్రవర్తి గురించి చెప్పసాగెను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.